Hi అండి, welcome back to one more mini vlog. ఈ మినీ వ్లాగ్లో వచ్చేసి ఇంకా ఫ్రైడే మార్నింగ్ మినీ వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ ముగ్గు అయితే పెట్టేస్తాను. ఇంకా వర్షం పడుతూనే ఉందన్నమాట, అందుకోసం అని చెప్పేసి అక్కడ చెమ్మ ఆరలేదు. ఆరకపోవడం వల్ల అలా కనిపిస్తుంది అనమాట ముగ్గు. ఇంకా మార్నింగే లేసేసి మంచిగా ముగ్గు పెట్టేసుకొని గ్యాస్ బండ కూడా నీట్గా అయితే పూజ చేసుకున్నాను. తర్వాత రోలు కూడా మంచిగా పూజ చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఈరోజు అమ్మవారికి ప్రసాదంగా వచ్చేసి పొంగలి అయితే ప్రిపేర్ చేశాను. ఇంక నిమ్మకాయలు ఉంటే నిమ్మకాయలతో కూడా దానికి పసుపు దానికి కుంకుమ అద్దేసి ఇంకా వాకిటి మొదట్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఈ రోజు లాస్ట్ కదండి పోలీ అమావాస్య అనమాట. ఇంకా నాకు దీపాలు నీటిలో వదులుకోవడానికి కుదరలేదనమాట. బయటికి వెళ్ళి ఇంట్లో కూడా నాకు పెద్దగా తెలియదు, అందుకోసం అని చెప్పి మామూలుగా దీపం అయితే పెట్టేసుకున్నాను ఇలా. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మంచిగా నేను కూడా టిఫిన్ అయితే తినేసాను. వర్షం పడుతూ చల్ల చల్లగా ఉందనమాట క్లైమేట్, అసలు ఎలా ఉందంటే అలా ఉంది. ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత టిఫిన్ తినేసి ఇంకా ప్రశాంతంగా నేను మా బిడ్డను కొంచెం కాఫీ అయితే తాగేసామన్నమాట. ఇంకా మీరు మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి అబ్బా.